రాష్ట్ర కార్యాలయంలో ప్రెస్ మీట్కి ఆహ్వానించాం. ముందుగా మా రాష్ట్ర కమిటీ నాయకులందరికీ, మీడియా మిత్రులకి జై భీమ్, భీమ్ వందనం, నమస్కారం. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మా నాయకుడు డాక్టర్ గౌరవ visharadan maharaj గారు, ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు, ఆర్ఎస్పికి RS Praveen, RS Praveen Bahujan Samaj party అధ్యక్షులకి ఒక సూచన చేశాడు. ఏంటి అంటే, ఈ తెలంగాణ గడ్డ మీద బహుజన్ సమాజ్ పార్టీ
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, తీసుకుంటా.
ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది త్యాగాలకు నోచుకున్న పార్టీ, ఎంతోమంది పనిచేయడం వల్ల ఈరోజు ఆ పార్టీ ఆ స్థాయికి ఎదిగింది.
లోగో ఇస్తాను.
మరి నీ ఒక్కడి స్వార్థం కోసం, నీ ఒక్కడి రాజకీయ భవిష్యత్తు కోసం ఏ విధంగా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటావు? ఇది అనైతికం కదా. ఈ భారతదేశంలో మహనీయుల ఆశయాలని కొనసాగించడానికి వచ్చినటువంటి మహాపురుషుల చరిత్ర ఆధారంగా వచ్చిన పార్టీని నీవు స్వార్థం కోసం వాడుకోవడం తప్పు కదా. తెలంగాణ వ్యాప్తంగా అనేక మంది, అనేక సంఘాల, అనేక పార్టీల భావసారూప్యత కలిగిన వాళ్ళందరినీ ఏకం చేసుకొని, అందరినీ కలుపుకొని ఏ అయితే అగ్రకులాల రాజ్యంలో మనకు సామాజిక న్యాయం లేదో వాటిపై యుద్ధం చేయడానికి కదా పార్టీ ఉన్నది. నీ అలయన్స్ తప్పు. ఎందుకు తప్పు అని అంటే, గతంలో నువ్వు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్గా ఉన్నప్పుడు పోయిన ఎలక్షన్లో నీకు తోచిన మాట అంటే శత్రుత్వం ఎంత లెవెల్ చూపించావంటే భూమికి ఆకాశం ఉన్నంత తేడాగా చూపించావు శత్రుత్వాన్ని. అనేక మాటలతోటి నువ్వు మాట్లాడి తిరిగి నువ్వు ఎక్కడికి పోయావు? మళ్ళీ అదే గూటికి చేరినావు. నువ్వేమైనా సాధించావా మిస్టర్ rs Praveen గారు? ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం, ఏం సాధించావు నువ్వు? బహుజన్ సమాజ్ పార్టీ పేరుతోటి నువ్వు చేసినటువంటి ప్రచార హోరు నీకు రావలసిన, నువ్వు తిరిగితే రావాల్సిన ఓటు బ్యాంకు కూడా రాకుండా గతంలో ఉన్న Bahujan Samaj party vote bank కంటే కూడా 1,50,000 పైచిలకు తగ్గినాయి. అంటే నువ్వేమైపోయినావు ఇక్కడ? అన్ఫిట్ ఫర్ రాజకీయాలకి, అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్. నీవే రాజకీయ సన్యాసం తీసుకోవాలని ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మా నాయకుడిని కాదు నువ్వు అనాల్సింది. 13 సంవత్సరాలుగా తెలంగాణ గడ్డ మీద సామాజికంగా, సాంస్కృతికంగా, ఆర్థిక, రాజకీయ అంశాల పట్ల ఎంతో గొప్ప చైతన్యం చేస్తుంటే తెలంగాణే కాదు సౌత్ ఇండియా మొత్తంలో దళిత బహుజన మేధావులు మొత్తం కొనియాడుతూ ఉన్నారు గౌరవ విశారదని యొక్క పనితీరును చూసి.
వచ్చిండ్రా, ఎంతకాలం ఎక్కడున్నాడో తెలియదు కానీ ఎంతో నిజాయితీగా, నీతిగా మానవ విలువల్ని పెంచడానికి, భారత రాజ్యాంగ విలువల్ని పెంచడానికి గొప్ప ప్రయాణం చేస్తున్న ఒక ధీరుడు అని చెప్పి లోకం మాట్లాడుకుంటుంటే సైకోలు ఉన్నారు ఇందులో, సైకోలను తయారు చేస్తుండనే హౌలా మాటలు మాట్లాడతావా? ఏ మాకు నోరు లేదా? ఏంది నీ వాయిస్? నిజంగా సైకోలుగా ఉంటే మా సంస్థ నుంచి ఒక్క మనిషి కూడా అమ్ముడు పోలేమన్న ఎన్నికలలో మా నాయకుడు 101 నియోజకవర్గాలకు పోటీ పెడితే నిజాయితీకి నిలువుటద్దంగా పనిచేసిన సాక్ష్యం తెలంగాణ అంతా మాట్లాడుకుంది. అఫ్కోర్స్ మాకు కొంత ఓట్లు తగ్గొచ్చు, ఎందుకు ఇప్పుడే బయలుదేరినాం మేము రాజకీయంగా, మొన్ననే బయలుదేరినాం. దళిత శక్తి ప్రోగ్రాం ఉన్నప్పుడు ఇదే నాయకుడిని ఎన్ని వేదికలలో నువ్వు కొనియాడలేదు? ఎన్ని వేదికలలో ఆయన పెద్ద మేధావి, అతను కావాలి మూలాలలో పోయి బాగు చేస్తాడని చెప్పిన నోరే కదా నీది. ఇవాళ ఏం మాట్లాడుతున్నావు అంటే అట్టర్ ఫ్లాప్ అయిపోయినావు నువ్వు. ఆకాశంలో పర్యటనలు చేసినావు మన ఎన్నికలలో, హెయిర్ బస్సులలో తిరిగినావు నువ్వు. ఏం సాధించినావు? ఏమీ సాధించక నీ పని అయిపోయిందని అందరూ మాట్లాడుకొని ఆ పార్టీ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతూ నీ మీద వ్యతిరేక వీడియోలు, ప్రెస్ మీట్లు పెడుతుంటే తట్టుకోలేక నువ్వెవరి మీద దాడి చేస్తున్నావు? ఇప్పుడు ఒక సత్యం మీద దాడి చేస్తున్నావు, సత్యం మీద దాడి చేస్తున్నావు మిస్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ గారు. సత్యంలో నువ్వు కాలిబూడిదైపోతావు నీ ప్రవర్తన మార్చుకోకపోతే. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంది? మా నాయకుడి వ్యక్తిగత అంశాల, కుటుంబ అంశాల జోలికి పోతారా ఎవడన్నా? బుద్ధుండక్కర్లే. ఏ సంస్కృతి ఏం నేర్చుకున్నాం? వ్యక్తిగత అంశాలు పక్కన పెట్టి నువ్వు ఆర్గనైజేషన్ పరంగానో రాజకీయ పరంగానో ఒకవేళ నువ్వు కలిసి వచ్చే అవకాశం లేకపోతే ఎదుర్కోవాలి. అంతేగాని 13 సంవత్సరాలుగా మా కార్యకర్తల పనితీరు లోకం మాట్లాడుకుంటుంది. అనేక ఇంటర్వ్యూలు ఉన్నాయి, చెక్ చేసుకోండి. నేనుగా 13 సంవత్సరాలుగా ఒక సిన్సియర్ కార్యకర్తల ఈ మూమెంట్లో పనిచేస్తూ వస్తున్నాం. అనేక మందిని పీజీలు పిహెచ్డీలు చేసి సామాజిక స్పృహతో బతికినప్పుడే సామాజిక మార్పు వస్తుందని నేర్పిన గౌరవ మేధావి మా రాష్ట్ర అధ్యక్షుడు. సామాజిక స్పృహ లేకపోతే సామాజిక బాధ్యత తెలియదు అని నేర్పిస్తూ అనేక పాదయాత్రల ద్వారా సమాజాన్ని చైతన్యం చేస్తున్నాడు. 5000 కిలోమీటర్లతోటి జాతిలో ఒక ఆత్మను నింపిండు. ప్రేరణ నింపడం వల్ల జాతి అమ్ముడుపోయే బదులు ఆత్మగౌరవంగా బతకడం నేర్చుకుంటుంది. 10,000 కిలోమీటర్లతోటి స్వరాజ్య పాదయాత్ర అనే కాంక్ష బీసీ ఎస్సీ ఎస్టీల 90% ప్రజలకు నేర్పించడం వల్ల ఇలా రాజకీయాల వాతావరణం మారింది తెలంగాణలో. ఇది నిజం కాదా? నీ హృదయానికి తెలిసింది. కానీ నువ్వు మొన్న అటర్ ఫ్లాప్ అయిన విధానం ఎక్కడ బయటపడుతుందో అని నీకు నువ్వే అభద్రతకు లోనైపోయి ఆక్రోశంగా మాట్లాడడం ఇది తగదు. ఇది మంచి వాతావరణ రాజకీయ వేదికలు నడిపే పద్ధతులు కావు. అగ్రకులాల రాజకీయాలు ఎత్తులు చిత్తు చేసుకొని ఒక వర్గబంధంలో వాళ్ళే గెలవాలి అని నిరంతరం పోటీలో ఉంటారు. అది వాళ్ళకే చెల్లుతుంది.
నువ్వు ఎత్తుకున్న ఎజెండా ఏంటి? నీ 7.5 సంవత్సరాల రిటైర్మెంట్ వాలంటరీ అన్నావు కదా, ఎవరు తెచ్చుకున్నావు? అంబేద్కర్ పూలే కాన్షీరామ్ వాదాన్ని ఎత్తుకున్నావు. అంబేద్కర్ కాన్షీరామ్ పూలే వాదము 2 ఏళ్లలో ఫుల్ఫిల్ అవుతుంది అనుకుంటున్నావు నువ్వు? ఎవరిని మోసం చేస్తావు? ఎన్ని హృదయాల్ని కదిలించినావు నువ్వు? తెలంగాణ వ్యాప్తంగా గాలి తిరుగుడు తిరిగి, గాలి మోటార్లలో తిరిగి ఏం సాధించినట్టు? ఇలా ఎందుకంటున్నావు నిన్ను అంటే, మా నాయకుడి యొక్క పనితీరు మీద నువ్వు మాట్లాడిన వ్యాఖ్యలకు ఖండనగా మేము ఈరోజు మాట్లాడుతున్నాం. అది తప్పు. వ్యక్తిగత అంశాల జోలికి పోవద్దు. వ్యక్తిగత అంశాల జోలికి పోవాలంటే ఈ రాష్ట్రం మొత్తం బగ్గుమంటది. ఎవరికి బాగలేదు, ఎవరి కుటుంబాలనే సమస్యలు ఉంటాయి. సమస్యల సుడిగుండమే ఈ భారతదేశ కుటుంబాలు. అందులో బాగు చేసుకోవడానికి ఒక కమిట్మెంట్గా ఒక నాయకుడు బయలుదేరి వచ్చిండు. అయినా నీ బండారం ఎవరు తెలియదానండి? ఎక్కడి నుంచి వచ్చిన నువ్వు? ఏ ప్రగతి భవన్ అయితే బద్దలు కొట్టి నేను అల్లకపోతా అనుకున్నావు, అల్లకెళ్ళే కదా నువ్వు పురుడు పోసుకొని బయటకు వచ్చింది. ఈ మాట ఉప ఎన్నిక మునుగోడులో లోకం మొత్తం మాట్లాడింది ఇదే విషయం. టీఆర్ఎస్ కార్యకర్తకి నువ్వు టికెట్ ఇచ్చుకున్నావు ఆనాడు లోకమంతా అన్నది. ఈయన టీఆర్ఎస్ కార్యకర్త బీఎస్పీ టికెట్ ఇవ్వడం అన్యాయం, మహనీయుల ఆత్మ చంపుతున్నావు. అదే రోజు నువ్వు చంపబడ్డది. ఆ తర్వాత ఏం ప్రూవ్ అయింది? మళ్ళొచ్చే మొన్న స్థానిక సార్వత్రిక ఎన్నికలలో ఆయన విత్డ్రా చేయించినావు. ఎవరి కోసం చేయించినావు మరి? అతను పోటీలో లేకుండా పోవడం ఏంటి? బీఎస్పీ టికెట్లని విత్డ్రా చేయించడం నీ పనే, ప్రీ ప్లానుడ్గా తిరస్కరణకు, నామినేషన్ తిరస్కరణకు గురి కావడం నీ పనే. అట్లా లోపాయికారిగా మొన్న జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్తో ఉన్నామనే సంగతి ఎంతమంది తెలియదు?